మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hats off to Pawan Kalyan గారు. శభాష్! నిజంగా ఏ నాయకుడు చేయని సాయం పవన్ కళ్యాణ్ గారు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి 6 కోట్ల రూపాయల భారీ విరాళం ఆయన ప్రకటించారు. నిన్న మనం చూసాం, వైసీపీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా వేదికగా వైసీపీ సైకోలని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, వరదతో విజయవాడ ప్రజలు అతలాకుతలమైపోతుంటే ఎక్కడికి పోయాడైనా, ముసుగుదన్ని పడుకున్నాడని చెప్పి విమర్శలు గుప్పించిన వైసీపీ సైకోలకి ఎట్లా సమాధానం చెప్పాలో ఆ విధంగా సమాధానం చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. నిన్ననే అసలు ఎందుకు నేను ప్రజల మధ్యలోకి రాలేకపోయాను, ఆ వరద ప్రాంతాలు ఎందుకు పరిశీలించకపోయానో క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. 1 కోటి రూపాయలు విరాళం ప్రకటించారు Janasena అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు, ఎందుకంటే వరదకి డ్యామేజ్ అయిన గ్రామ పంచాయతీలేమో చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. 400 గ్రామ పంచాయతీలు డ్యామేజ్ అయినాయంట. రిపోర్ట్స్ తెప్పించుకుంటుంటే మనం చేసిన సాయం ఏమాత్రం సరిపోదు, దీనికి అదనంగా ఏదన్నా చేయాలి, ఇంకా ప్రజల్ని మెరుగైన స్థితిలో ఆదుకోవాలని ఆలోచించారు పవన్ కళ్యాణ్ గారు. 400 గ్రామ పంచాయతీలు ఒక్కో గ్రామ పంచాయతీకి 1 లక్ష రూపాయలైనా నా వైపు నుంచి సాయం చేయాలని చెప్పి ఆయన భావించారు. 400 గ్రామ పంచాయతీలు కలిపి ఒక్కొక్క లక్ష వేసుకుంటే 4 కోట్ల రూపాయలు పంచాయతీలకు ఇచ్చారు ఆయన. మరోవైపు సోదర రాష్ట్రమైన తెలంగాణలో కూడా ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహించి అతలాకుతలమైపోయింది. ఆ రాష్ట్రం కూడా చాలా ఇబ్బంది పడుతోంది. కట్టుబట్టలతో రోడ్డున పడ్డ ప్రజలు ఉన్నారు. వాళ్ళకు కూడా నా తరఫు నుంచి కొంత సాయం అందించాలనే సదుద్దేశంతో కోటి రూపాయలు ప్రకటించారు. నేరుగా Revanth reddy గారిని కలిసి ఆ చెక్కును కూడా అందజేస్తానని చెప్పారు. ఇదే పవన్ కళ్యాణ్ గారంటే. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా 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 అంటున్నారు వైసీపీ నాయకులు. ఆయన దిగితే పవన్ కళ్యాణ్ గారికి పవర్ స్టార్ అని పేరుంటుందండి. పవర్, నిజంగా ఆయన పవర్ ఏంటో ఇప్పుడు చూపిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ పవర్ ఏంటో ఎక్కడ ఎక్కడ అని అన్నటువంటి సైకోలకి దిమ్మ తిరిగే షాక్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, రోడ్డు మీదకి వచ్చి 5 నిమిషాలు షో చేసి రాజకీయం చేసి వెళ్ళిపోయాడు. బుడమేరుకి గేట్లు ఉన్నాయి, ఆ బుడమేరు వరద వచ్చేసింది, ముంచేసింది. Chandrababu నాయుడు తన ఇంటిని కాపాడుకోవటానికి ఈ వాగంతా వరదంతా వదిలేశాడని చెప్పి 5 నిమిషాలు షో చేసి రాజకీయం చేసి వెళ్ళిపోయాడు. కనీసం ఒక్క పాల ప్యాకెట్ ఇచ్చాడా? కనీసం ఒక్క నీళ్ల ప్యాకెట్ ఇచ్చాడా? కనీసం వృద్ధులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, వాళ్ళ గోడు పట్టించుకున్నాడా? షో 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 చేసుకుంటూ వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతా రాజకీయం. ఒకవైపు ప్రజలు బాధతో అలమటిస్తుంటే ఈయనకి రాజకీయం కావాలా? Chandrababu నాయుడు తప్పు చేశాడు, Chandrababu వల్లే ఇదంతా మునిగిపోయింది, Chandrababu వల్లే జనం అంతా 2,70,000 మంది ప్రజలు వరదకి ఎఫెక్ట్ అయితే దానికి కారణం మొత్తం Chandrababu నాయుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేసి వెళ్ళిపోయాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం 6 కోట్ల రూపాయలు విరాళాన్ని ప్రకటించి వైసీపీ నాయకులు పిచ్చి రాజకీయాలు మానుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మీ పిచ్చివాగుడు మానుకోండి అని చెప్పారు. ఇది రాజకీయం చేసే సమయం కాదు, వీలైతే కొంత సాయం చేసే సమయం. మనకు అందుతున్న సమాచారం ప్రకారం 8 లక్షల కోట్ల ఆస్తి ఉందంటండి జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు దేశంలోనే రిచెస్ట్ ముఖ్యమంత్రి ఆయన. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అనుకోండి, రిచెస్ట్ ఒక్క లీడర్ వైసీపీ నుంచి ఒక్క నాయకుడన్నా మాట్లాడా? పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు చూడలేదు, నారా లోకేష్ ఎక్కడున్నాడు, నారా లోకేష్ కనిపించట్లేదు. ఈ రాజకీయం తప్ప వాళ్ళు కమాండ్ కంట్రోల్ నుంచి అధికారులతో మాట్లాడి కెమెరాకి కనిపించకపోయినా, వీడియోలో వాళ్ళు లేకపోయినా పని సక్రమంగా జరుగుతుందా లేదా, బాధితులకు అండగా ఉన్నామా లేదా, అధికారులు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, ఈ మానిటరింగ్ చేస్తున్నారు. ఎంతసేపటికి మీకులాగా కెమెరాల్లో కనపడాలా, వీడియోల్లో కనపడాలా? ఈ రాజకీయం బంద్ చేస్తే ఇప్పటికైనా మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు మీ కోట్ల ఆస్తులు, మీ వ్యాపారాలు, మీ భారతీ సిమెంట్ కావచ్చు, మీ సాక్షి పేపర్ కావచ్చు, వేల కోట్ల డబ్బుతో మీరు కట్టుకున్న ప్యాలెస్లు కావచ్చు, ఇబ్బందులు పడుతున్న మన ప్రజానీకం వాళ్ళు ఇబ్బందుల్ని పారదురలే ఆ మంచి మనసు మీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా, ఆయనకు పదవి ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షంలో కూడా ఉన్నా లేకపోయినా, రెండు చోట్ల ఓడించినా సరే ప్రజలతోనే ఉన్నాడు, ప్రజల సమస్యలతోనే ఉన్నాడు, ప్రజల కోసమే పోరాటం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా గెలిచినా మీరు అసెంబ్లీకి రావట్లా, ప్రజల పక్షాన్ని నిలబడట్లా, అధికారం ఉన్నా లేకపోయినా. ఆయన కౌలు రైతుల కోసం ఇబ్బందులు పడి చాలామంది కౌలు రైతుల కుటుంబాలు చనిపోతే తన కష్టార్జితం తను సంపాదించిన డబ్బుతో, తన రెక్కల కష్టంతో సినిమాల్లో సంపాదించిన డబ్బును తీసుకొచ్చి, తన జేబులో ఉన్న డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడండి. కోటి రూపాయలు కౌలు రైతులకు ఆదుకున్నాడు ఆయన. అది తనకి పదవి ఉన్నా పవరున్నా లేకపోయినా ప్రజల సమస్యల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధిది. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని ఎక్కడికి పోయాడని ప్రశ్నించారే. ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటారు వైసీపీ సైకోల్లారా? ఇప్పుడు మీ తల ఎక్కడ పెట్టుకుంటారు? 6 కోట్ల రూపాయలు ప్రకటించారు. కనీసం 600 రూపాయలు, 6 రూపాయలు మీ వైసీపీ లీడర్స్ ఎవడన్నా ప్రకటించాడా? దీనికి సమాధానం చెప్పండి. ఎప్పుడు చూడు రాజకీయమే. ఢిల్లీలో పోయి ధర్నా చేశారు, రాజకీయం చేశారు, 36 మంది చనిపోయారని. ఆ పేర్లు వండరా బాబు అంటే ఒక్కడికి నోటి నుంచి మాట రాలేదు. అసెంబ్లీ వేదికగా ఆ 36 కుటుంబాలు ఎక్కడ పోలీస్ స్టేషన్స్లో హత్యలు జరుగుంటే రికార్డ్స్లో ఉంటాయి కదా, ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా, ఆ పేర్లు చెప్పండి అంటే ఒక్కడికి నోట మాట రాలేదు. ప్రజలందరూ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ సైకో బ్యాచ్ ఎప్పటికైనా మీరు మీ పద్ధతి మార్చుకుంటే మంచిది. లేకపోతే ఇప్పుడు 11 స్థానాలు వచ్చినాయి, ఈసారి అది కూడా ఉండదు. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ తన విరాళం గురించి ప్రకటిస్తూ ఇవన్నీ రాజకీయాలు చేసే మాటలు కట్టిపెట్టి తమ జేబుల్లో నుంచి బయటికి డబ్బులు తీసి పంచండి. మీరు వేల కోట్లు దోపిడీలు చేశారు కదా, కనీసం ఇలా కష్ట సమయంలో ఏమని చెప్పి ప్రజలకి అండగా ఉండండి అని చెప్పి ఆయన చెప్పారు. కానీ ఎవరికీ నమ్మకం లేదండి. ఒక్క వైసీపీ నాయకుడు ఆ వరద వచ్చినప్పుడు కనపడలా. జగన్మోహన్ రెడ్డి గారు 5 నిమిషాలు షో చేసి వెళ్ళిపోయారు. కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఎవ్వరూ కనపడలేదండి. వాళ్ళు రాకపోగా, వాళ్ళు సాయం చేయకపోగా ఆయన ఎక్కడ పోయాడు, ఈయన ఎక్కడ పోయాడు. వరద మాటున ఈ బురద రాజకీయం అన్ని ప్రజలు గమనిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని విమర్శించే రైట్ ఏ ఒక్క వైసీపీ సైకోకు లేదు. ఎస్, ఇది క్లియర్, రాసి పెట్టుకోండి. మీరు ఇట్లాగే రాజకీయం చేసుకుంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఇవన్నీ బంద్ చేయండి.